అస్తిత్వం చాటుకోవడానికే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు కపట నాటకాలు ఆడుతున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు కోవూరులో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు ఆమె స్పందించారు సొంత పార్టీ నాయకులను అదుపులో పెట్టుకోలేక మాపై నిరాధార ఆరోపణల మాజీ మంత్రి అని చెప్పుకునే ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరి ప్రభుత్వంలో మంత్రి అయ్యారో గుర్తుంచుకోవాలని ప్రశాంత్ రెడ్డి ధీటుగా మాట్లాడారు దాని గురించి నేను మాట్లాడడానికి ఏం లేదు ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు ఖాళీగా ఉన్నారు సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి అసలు ఏం లేదు ఏం జరగలేదు నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిసి వాళ్లతో ఉన్న కౌన్సిలర్ నిలుపుకోగలగాలి అది రాజకీయ నాయకుడి లక్షణం నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పందం అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్ లో మాజీ మంత్రి అయ్యాడు వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే ఆర్హత కూడా లేదు సో ఏదో ఒకటి మేము ఉన్నాము మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వేషాలు వేస్తూ ప్రశ్నలు ముందుకు వస్తున్నారు అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా ప్రశ్నలు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించాలండి ఎవరు ప్రెస్ మీట్లకు వెళ్తున్నావు వీళ్ళు ప్రజలకు ఏమి సందేశాలు ఇస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలేంటి వీళ్ళకి అసలు మనస్సాక్షి ఉందా ఎన్ని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక మనిషికి సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేశారా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే నెత్తుకో ఏ ఎంపీ నెత్తుకో ఏ మాజీ మంత్రి నెత్తుకో ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు వాళ్ళకు వాళ్ళు దోచి పెట్టుకున్నారు ఆ దాచి పెట్టుకున్నారు ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి అదే ఐదు దాచి పెట్టుకో లేకుండా అనుకో ఇప్పుడు ఎవరు ఎవరం పెట్టాం డబ్బులు ఎవరూ పెట్టమని ఇంట్లో కూర్చోండి ఉండేవాళ్ళు సో బాగా దోచేశారు దాచిపెట్టుకున్నారు దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్రస ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు వాళ్ళకి ఏమీ తెలియదు అసలు వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది వేస్ట్